ప్రభుత్వం భూభారతి చట్టం ద్వారా భూ సంబంధిత సమస్యలను పరిష్కరించి రైతులకు అండగా నిలుస్తోందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. పేదలందరికీ రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ఉచిత వైద్యం, ఐదు వందల రూపాయలకే వంటగ్యాస్ పంపిణీ చేస్తోందని తెలిపారు. భద్రాచలంలో గిరిజన సంక్షేమ శాఖ బాలికల ఆశ్రమ పాఠశాలలో ఫ్రీ ఫ్యాబ్రికేటెడ్ భోజనశాల, అంతర్గత రహదారులు, డ్రైనేజీ పనులకు మంత్రి గత రాత్రి శంకుస్థాపన చేశారు.
అది రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, ఐదు వందల రూపాయలకి గ్యాస్ మందు కావచ్చు, ఆడబిడ్డలకి ఆర్టీసీ బస్సులో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ప్రయాణం చేసినా ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పించడం కావచ్చు, అర్హులైన వాళ్ళకి తెల్ల రేషన్ కార్డులు కావచ్చు, నిరుద్యోగ యువతకి సుమారు యాభై ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు ఉద్యోగాలు గతంలో ఇచ్చా, రాబోయే రోజుల్లో మళ్ళీ ఇయ్యబోతున్నాం.
కాగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సింధూర్కు రాష్ట ప్రభుత్వం పూర్తి మద్దతు ఇస్తున్న సంగతిని గుర్తు చేశారు. భవిష్యత్తులో ఎదురయ్యే పరిణామాల పట్ల స్పందించే తీరుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులు, అధికారులకు ఇప్పటికే దిశానిర్దేశం చేశారని శ్రీనివాసరెడ్డి చెప్పారు.